డిఎస్సిలో సెలెక్ట్ అయినటువంటి అందరికీ ముందుగా కంగ్రాచులేషన్. DSC appointment order ఏ విధంగా ఉంటుంది అంటే, ఇంతకుముందు డిఎస్సిలో సెలెక్ట్ అయినా నేను కాబట్టి అక్కడ ఉన్నటువంటి అపాయింట్మెంట్ ఆర్డర్, నా యొక్క అపాయింట్మెంట్ ఆర్డర్ మీకు చూపిస్తాను. అదేవిధంగా మనకు ఏ ఏ సర్టిఫికేట్ కావాలి, మనకు ఒకవేళ ఏదైనా ఒక 2 క్లాసులు కానీ 3 క్లాసులు కానీ మనం చదవకపోతే మనం లోకల్ సర్టిఫికేట్ అనేది ఒకటి ఉంటుంది. ఆ లోకల్ సర్టిఫికేట్ ఏ విధంగా మనం తీసుకోవాలనేటువంటిది మీకు వివరిస్తాను. అదేవిధంగా డిఎస్సికి సంబంధించినటువంటి ముఖ్యంగా సర్టిఫికేట్స్ మనం మీకు అందరికీ తెలిసే ఉంటుంది. మనకు లోకల్గా ఫస్ట్ నుంచి 7th class వరకు ఏ డిస్టిక్లో మనం చదువుతామో అది మనం లోకల్గా పరిగణిస్తారు. ఫస్ట్ క్లాస్ నుంచి 7th class వరకు చదివితే అది మనం చదివినాం అనుకోండి, అదే మనకు ఆ డిస్టిక్ అయితే ఇప్పుడు నిర్మల్ కానీ ఆదిలాబాద్ కానీ నిజామాబాద్ కానీ ఫస్ట్ నుంచి 10th వరకు చదివినా కానీ అక్కడనే మనం లోకల్గా మనం సెలెక్ట్ అవుతాం. అయితే మనకు ఒకవేళ ఏవైనా క్లాసులు ఒకవేళ మనకు చదవకపోతే ఎలా, మనకు మరి చదవకపోతే ఏ విధంగా మనకు సెలెక్ట్ చేస్తారంటే, మనం ప్రైవేట్గా రాసినాం అనుకోండి, ఇప్పుడు 7th వరకు చదివి కొందరు 8th 9th చదవరు. అలా 8th 9th చదవకపోతే వారికి మరి వారికి ప్రాసెసింగ్ ఎలా ఉంటుంది, డైరెక్ట్ రెగ్యులర్గా చదివిన వాళ్ళకు ఏ విధంగా ప్రాసెస్ ఉంటుందో మీకు చెప్తాను. ఫస్ట్ నా యొక్క DSC certificate ఉంది కదా, అపాయింట్మెంట్ ఆర్డర్, అది ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, దానికి సంబంధించిన మీకు వివరిస్తాను. ఫ్రెండ్స్, ఇది నా యొక్క DSC appointment order, proceeding of the district educational officer and member secretary DSC 2012 2012లో ఆదిలాబాద్ డిస్ట్రిక్ట్లో DSC అంటే ఎస్జిటిగా సెలెక్ట్ కావడం జరిగింది. అయితే అప్పుడు మాకు అక్రముల్లా ఖాన్ అనే DO ఉండే కాబట్టి అతను మనకు అపాయింట్మెంట్ ఆర్డర్ ఇచ్చారు. ఇక్కడ మనకు డేట్ ఉంటుంది, మనకు ఏ రోజు అపాయింట్మెంట్ ఆర్డర్ ఇచ్చారో డేట్ ఇస్తారు. 28/12/2000 అంటే 12లో అపాయింట్మెంట్ ఆర్డర్ ఇచ్చారు. మనం నెక్స్ట్ జాయిన్ కావాలా, దీని యొక్క నెంబర్ ఉంటుంది. తర్వాత వీటికి సంబంధించిన అన్ని SGT plane అంటే ప్లేన్లో తెలుగులో మనకు పోస్టింగ్ రావడం జరిగింది, తెలుగు మీడియం. తర్వాత దీనికి సంబంధించిన అన్ని ఇక్కడ జీవోస్ ఉంటాయి, అవి జీవోస్ అన్నీ మనకు ఇక్కడ చదువుకోవచ్చు. ఇవన్నీ జీవోస్ 14 వరకు ఉన్నాయి. తర్వాత మనకి ఇక్కడ మన ఫోటో పైన కూడా సైన్ చేస్తారు డిస్ట్రిక్ట్ ఎడ్యుకేషన్ ఆఫీసర్. తర్వాత నెక్స్ట్ ఏముంటుంది, మనకు సంబంధించింది పోస్టింగ్ ఎక్కడ వచ్చింది, మన పేరు ఉంటుంది. ఇక్కడ పేరు ఇస్తారు, సెలెక్ట్ DSC అంటే 2012లో మనకు హాల్ టికెట్తో పాటు దానికి మనకి ఎలా సెలెక్ట్ అయ్యారు, SGT ప్లేన్లో తెలుగు మీడియంలో సెలెక్ట్ అయ్యాము, ఎక్కడ తీసుకున్నారు పోస్ట్ ఉంటుంది. MP అంటే మండల పరిషత్ ప్రైమరీ స్కూల్ MPPS ఉంటుంది, లేదా గౌటా లేదా మేనేజ్మెంట్ లోకల్ బాడీ ఉంటుంది, గౌట్ ఉంటుంది. కాబట్టి మనకు లోకల్ బాడీలో రావడం జరిగింది పిఎస్గా ప్రైమరీ స్కూల్లో. ఇక్కడ విలేజ్ మనం ఏ మండలం ఏది తీసుకున్నామో అక్కడ మనకు ఇచ్చేస్తారు. తర్వాత ఇవన్నీ మనకు సంబంధించిన అన్నీ ఏముంటాయంటే మనం సెలెక్ట్ అయినాం కదా, దానికి సంబంధించినటువంటి ఇక్కడ రూల్స్ ఉంటాయి. మనం అంటే రెగ్యులరా ఇక్కడ ఉంటుంది, రెగ్యులరా అంటే కాదా అనేటువంటివన్నీ మనకు ఇక్కడ డైరెక్షన్స్ ఇస్తారు. ఇవన్నీ అక్కడ చూసుకోవచ్చు, మనం చదువుకోవచ్చు. అంటే వీడియోలో మొత్తం చదివితే వీడియో లెంత్ అవుతుంది కాబట్టి మీకు జాయినింగ్ తర్వాత ఏముండదు ఇక్కడ జాయినింగ్ డేటు మనకు జాయినింగ్ ఎన్ని రోజులు ఇస్తారంటే విత్ ఇన్ మాకు అప్పుడు 15 డేస్ ఇచ్చారు. ఇక్కడ 15 డేస్ అని ఉంది. 15 డేస్ లోపు మనం ఆ స్కూల్లో జాయిన్ కావాలి. కానీ మేము వెంటనే అదే రోజు జాయిన్ అయిపోయాం, వన్ డేలోనే. తర్వాత ఇక్కడ అన్నీ మనకు ఈ జీవో సంబంధించిన అన్నీ ఉంటాయి కాబట్టి ఇవన్నీ చూసుకోవచ్చు. తర్వాత మనకి ఇక్కడ కింద హాల్ టికెట్ నంబర్ ఉంటుంది, మన మార్క్స్ ఉంటాయి, తర్వాత మన ర్యాంక్ ఉంటుంది. తర్వాత అక్కడ డిస్ట్రిక్ట్ ఆఫీసర్ సైన్ చేసి మనకి సర్టిఫికేట్ ఇస్తారు. తర్వాత మనం ఏం చేయాలంటే ఇవి తీసుకెళ్ళి మనకు మండల ఎడ్యుకేషన్ ఆఫీసర్కు, మనం హెడ్ మాస్టర్కు, మన స్కూల్లో ఏ స్కూల్ వచ్చిందో ఆ స్కూల్ హెడ్ మాస్టర్కు, మండల ఎడ్యుకేషన్ ఆఫీసర్, అదేవిధంగా తర్వాత స్కూల్ కాంప్లెక్స్ హెచ్ఎం కూడా మనం జత చేసి మనకు సంబంధించినటువంటి ఒక సెట్ ఉంటుంది కదా, అవి సెట్లో ఒక 2-3 జత అంటే జిరాక్స్ తీసుకొని మనం అక్కడ ఆ సెట్ను సమర్పించాల్సి ఉంటుంది. ఈ విధంగా మనకు ఆర్డర్స్ ఇస్తారు. మరి ఇప్పుడు ఇంకా చేంజ్ అయిందో లేదో తెలియదు, కానీ ఇది మాత్రం అప్పుడు ఇచ్చినటువంటి డైరెక్ట్ మాకు ఆర్డర్స్ DO గారు చేతిలో పెట్టారు. అక్కడ వెరిఫికేషన్ అయిపోయిన తర్వాత వెంటనే అదే రోజు మాకు అపాయింట్మెంట్ ఆర్డర్ ఇవ్వడం జరిగింది. మళ్ళీ నెక్స్ట్ డే వెంటనే మేము 29కు వెళ్ళి జాయిన్ అయ్యాము హెచ్జిటిగా. ఫస్ట్ టైం అలా వెళ్ళినందుకు చాలా ఫీలింగ్ అనిపించింది ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి. ప్రైవేట్గా చదివిన వాళ్ళ గురించి చెప్తాను. ప్రైవేట్గా అంటే మనం ప్రైవేట్ స్కూల్లో చదవడం కాదు. ప్రైవేట్ స్కూల్లో చదివినా కానీ రెగ్యులర్ కింద వస్తుంది. కాకపోతే మనకు ప్రైవేట్గా చదివిన ఎట్లా తెలుస్తుందంటే, మనకు ఏవైనా ఇప్పుడు 7th వరకు చదివి మధ్యలో ఆపేసిన తర్వాత ఒకవేళ అతను డైరెక్ట్ 10th exam రాసిన అనుకోండి, అతనికి ప్రైవేట్ క్యాండిడేట్స్ అంటారు. అలా అన్నప్పుడు 10th class bona fide మీద ఇట్లా రెగ్యులర్గా ఇచ్చినట్టు బోనోఫైడ్ ఇయ్యరు. అతనికి అపీరియన్స్ సర్టిఫికేట్ అనేది ఉంటుంది, బోనోఫైడ్ మాదిరినే ఆ అపీరియన్స్ సర్టిఫికేట్ అతనికి ఇస్తారు. ఆ అపీరియన్స్ సర్టిఫికేట్ మనం 10th మెమోతో పాటు మనం సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఫస్ట్ నుంచి 5th వరకు బోనోఫైడ్స్, తర్వాత 6th నుంచి 10th వరకు రెగ్యులర్ వాళ్ళు సబ్మిట్ చేస్తారు. మళ్ళీ ఇంటర్మీడియట్ మెమోస్ కానీ తర్వాత వాళ్ళ బోనోఫైడ్ ఇంటర్కి సంబంధించినవి అక్కడ మనకు వెరిఫికేషన్ చేస్తారు. కానీ ప్రైవేట్ క్యాండిడేట్స్ ఏంటంటే వాళ్ళు ఫస్ట్ నుంచి 7th వరకు బోనోఫైడ్ ఒకవేళ ఉంటే బోనోఫైడ్ పెట్టించిన తర్వాత 8th 9th చదవరు కాబట్టి 10th direct రాస్తారు కాబట్టి వాళ్ళకి 10thలో బోనోఫైడ్ ఉండదు, అపీరియన్స్ సర్టిఫికేట్ అనేది ఉంటుంది. వీళ్ళు ఏం చేయాలంటే వీళ్ళు మనకు ఈ 2 సంవత్సరాలు చదవాలి కదా, ఈ 2 సంవత్సరాలు ఎక్కడ ఉన్నారు, వాళ్ళ విలేజ్లో ఉన్నారా లేకపోతే ఇక్కడ సిటీ వెళ్ళినా, ఎక్కడైనా వ్యవసాయం చేస్తున్నారా, ఎక్కడైనా వేరే విలేజ్లో ఉన్నారా అనేటువంటిది వాళ్ళు చూసి మనకు ఎంఆర్ఓ ఆఫీస్లో మనకు లోకల్ అంటే ఇతను ఎక్కడ చదవలేదు, అంటే 2 years చదవలేదు, ఏదో అనివార్య కారణం వల్ల చదవలేదు, అతని విలేజ్లోనే ఉన్నాడని చెప్పేసి అతను ఎంఆర్ఓ సారు మనకు లోకల్ సర్టిఫికేట్ ఇస్తాడు. ఈ 2 ఇయర్స్ చదివి మిగతా అన్ని 1 to 5th 7th వరకు ఈ స్కూల్లో చదివిండు, మళ్ళా 10th ఇక్కడ చదివిండు ఈ సంవత్సరంలో, ఈ 8th 9th చదవలేదు కాబట్టి ఖాళీగా ఉన్నాడని చెప్పేసి మన విలేజ్ పేరు రాసి ఈ విలేజ్లోనే ఈ 2 ఇయర్ ఉన్నాడని చెప్పేసి మనకు లోకల్ సర్టిఫికేట్ ఇస్తారు. దాని అలా అది ఇస్తే మనకి ఇక్కడ DSC వెరిఫికేషన్లో అది చెల్లుతుంది. ఎందుకంటే ఆ లోకల్ క్యాండిడేటు ప్రైవేట్గా చదివిందని చెప్పేసి అక్కడ అపీరియన్స్ సర్టిఫికేట్ ఉంటుంది కాబట్టి ఆ 7th వరకు మెమో ఉంటుంది, 7th వరకు బోనఫైడ్ ఉంటుంది, తర్వాత 10thది మెమో ఉంటుంది, 10th appearance ఉంటుంది, అపీరియన్స్ సర్టిఫికేట్ ఉంటుంది. ఈ 2 సంవత్సరాలు చదవలేదు కాబట్టి ఈ 2 సంవత్సరాలది లోకల్ కింద మనకు రెవెన్యూ ఆఫీస్ నుంచి మనకు మండల ఎంఆర్ఓ గారు మనకు తహసీల్దార్ గారు మనకు ఏం చేస్తారంటే అది లోకల్గా ఉన్నట్టు మనకు ఒక సర్టిఫికేట్ జారీ చేస్తాడు. అది మనం అక్కడ సమర్పిస్తే మనకు ప్రాబ్లమ్స్ ఏముండవు. కాబట్టి ఇది ప్రైవేట్ క్యాండిడేట్ సంబంధించింది. అంటే ఏ క్లాస్ అని చదవండి, ఏవైనా 2 క్లాస్ చదవకపోతే 8th 9th కాదు, ఒకవేళ 6th 7th చదవకున్నా 4th 5th 1st 2nd ఇట్లా చదవకుండా ఉంటాయి, కొందరు ఉంటాయి కదా, ఏవో కారణాల వల్ల చదవలేరు, లేకపోతే ఏదో ఎన్నో కారణాలు ఉంటాయి. అవన్నీ ఈ విధంగా మనకు లోకల్ క్యాండిడేట్ అని సర్టిఫికేట్ ఇస్తారు కాబట్టి అది అక్కడ యాక్సెప్ట్ చేస్తారు. ఈ విధంగా మనకు వెరిఫికేషన్లో ఈజీగా ఉంటుంది.